బనగానపల్లి నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారు అయితే 40,000 రూపాయల మొత్తాన్ని వారు లేని
తమ్ముడు పక్కన.
గాదంశెట్టి Venkateswara గారి చేతుల మీదుగా
డాష్ అండ్ డైనమిక్ స్టార్ Kunduru Rambhupareddy అన్న గారు మొదటి
భగవాన్
ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు.
బహుమతి సాధించారండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడవని చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాను. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో
సైడ్కి వచ్చి చాలే.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల అంకమ్మ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో హేచల ప్రసన్నారెడ్డి గారు నందూరు గ్రామం బాలాపూర్ మండలం రంగారెడ్డి జిల్లా వారు. ఆ యొక్క రెండవ బహుమతి దాతైనటువంటి సంగపట్నం హుస్సేన్ పీరా గారు గౌరవ లడ్డు 35,000 రూపాయలు. సన్మానం కమిటీ నెంబర్ చేతులు వారి చేతుల మీదుగా
మరొకటి ఇద్దరు మీరు ఎన్నికి సర్దుకోండి, మీరు ఎన్నికి సర్దుకోండి, కడుగులేను కావాల్సిన ఫోటో పని
లడ్డు లడ్డు సంగపట్నం హుస్సేన్ ఫీరా గారు లడ్డు గారు 35,000 రూపాయలు.
అదో వాళ్ళ అన్నలే.
బడిగించల పెద్ద శివయ్య గారికి సన్మానం.
లక్ష్మి
అయిపోయినాకంటే ఈ బేచులు అంటున్నాడు. ప్రైజులు ఇచ్చి అయిపోయినాక మళ్ళీ బేమంటున్నారు. వాళ్ళకి వీళ్ళ చేతని ఇప్పియాలి, వీళ్ళతో ఇప్పించి మళ్ళీ
వారి యొక్క రెండో బహుమతి స్వీకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి కుమారెడ్డి గారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడవని చప్పట్లు మీకు.
అన్నా ఓకే.
అదేవిధంగా సన్మానం అని ఇప్పుడు కమిటీ నిర్వాహకుల చేతుల మీదుగా
మెత్తలే మళ్ళా వాట్సాప్ చేస్తారే.
సంగపట్నం హుస్సేన్ ఫీరా 35,000 రూపాయల దాతకి లడ్డు గారికి, బడిగించల పెద్ద శివయ్య గారికి సన్మానం.
ఇటు చూడు మదనా
బడిగించల శివయ్య గారిని సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడవని చప్పట్లు మీకు. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ స్పోర్ట్స్ కుర్రా వెంకటేశ్వర యాదవ్ గారు మైదుకూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
వాణి వాణి
ఆ యొక్క దాత అయినటువంటి దగ్గర వెంకటరమణ గారు రెడ్డి వారి జమ్మలు వారు
లేడా తను?
వారు లేని ఎడల వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
పేరు పేరు అయిన పేరు
లక్ష్మయ్య
లక్ష్మి గాదంశెట్టి లక్ష్మీనారాయణ గారి చేతుల మీద, లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గడవని చప్పట్లు.
ఈ మంచి మంచి.
ఒక సర్దుకోనా
ఆ మనుషులు వెళ్ళే, ఆ మనుషులు వెళ్ళే.
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ సర్పంచ్ అయినటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు చోటుపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా.
ఏం ఎట్ట తప్పుతారు
ఆ యొక్క నాలుగో బహుమతి 40,000 రూపాయలు.
బా?
కొత్తపల్లి అబ్దుల్ రషీద్ గారు అత్తంపల్లి రూరల్ ఫార్మస్ వేరాస్ వారు 20,000 రూపాయలు.
నేను కదా, ఏం తొందర నేను ఉండా కదా.
ముద్రపోయిన సుబ్బన్న గారు 20,000 రూపాయలు. అబ్దుల్ రసూల్ గారి తరపున వెంకట్రామరెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
అన్న సైడ్ అయినా
పక్కరా అండి, మీరు పక్కకు
ముద్రపోయిన సుబ్బన్న ఇరువురు కూడా ఆ యొక్క అమౌంట్ అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? 40,000 రూపాయల మొత్తాన్ని గట్టిగా క్లాప్స్ అన్నా.
అన్న, ఇక్కడ చూడన్నా.
ఇక్కడ చూడండి, మాకెళ్ళి చూడండి.
ఓకే.
ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ సన్మానం ముద్రబోయిన
ఒకటి పాస్ అయినా ఫెయిల్ అయినా దానికి మళ్ళీ ఇంకొకటి ఉంటాయని మార్కులు పడద్దు.
సన్మానం.
అవలగోను.
అట్టెండు.
ఉండు, నామాజీ పోయినాయి.
ఇక్కడ చూడన్నా.
ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ వెలుగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె
ఓకే.
అన్ని అలా వస్తాము.
రామాంజనేయులు గారు, బాలదిన వారు రామాంజన.
అయిపోయింది.
ఆ యొక్క ఐదో బహుమతి దాతైనటువంటి దుగ్గాని కృపాకర్ గారు 30,000 రూపాయల దాత
అలో.
దుగ్గాని కృపాకర్ గారి చేతుల మీదుగా ఆ యొక్క 30,000 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కూడా ఘనమైన చప్పట్లు.
జరుగుతా కొద్దిగా, జరుగు కొద్దిగా.
అదేవిధంగా కమిటీ నిర్వాహకులు గారి చేతుల మీదుగా దుగ్గాని కృపాకర్ గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎన్ని చెల్లులు పట్టుకుంటే యావలకు చూడాలని అర్థం కాల. ఓకేనా?
కృపాకర్ గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఓకే.
ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
నేను ఎత్తలే, నేను పెట్టాను, నేను పెట్టాను.
ఆ యొక్క ఆరో బహుమతి దాత గౌరవనీయులు పెద్దల అగ్గంపల్లి వస్తువులైనటువంటి దుర్గా రామసుబ్బారెడ్డి అన్న గారికి సన్మానం ఆ యొక్క వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
అన్నా.
గట్టిగా క్లాప్స్, ఘనమైన చప్పట్లు.
అన్ని వాళ్ళు వస్తాంలే.
ఓకే.
అదేవిధంగా సన్మానాన్ని కూడా కమిటీ నిర్వాహకుల వారి చేతుల మీదుగా నిర్వహిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
ఎవరో చూడు.
అన్న, ఇక్కడ చూడన్నా. అన్న, ఇక్కడ చూడన్నా.
మార్కుల పెద్దపుల్లారెడ్డి గారు కూడా కమిటీ నెంబర్ బహుమతి దాత.
చే పల్లె.
ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీ చిన్న ఓబుల్రెడ్డి గారు, మధురాలపల్లి, తలారి వెంకటేశ్వర్ల గారు, గౌరవ వంట మాస్టర్ అయినటువంటి పెద్దలు సన్నపు కీర్తికేశ్వరులు సుబ్బన్న గారు
ఏంది ఇట్లా తిరుగుతారా?
వారి చేతుల మీద అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
లో ఓలేసనా.
12,000 రూపాయల మొత్తాన్ని వంట మాస్టర్ వెంకటేశ్వర్ల గారి చేతుల మీదుగా.
ఎవరో చూడు.
ఓకే.
వంట మాస్టర్.
ఎనిమిదో బహుమతి గౌరవ వెంకటేశ్వర్ల గారికి సన్మానం జరుగుతుంది. వంట మాస్టర్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు.
ఇక్కడ చూడు, చూడు, ఇటు చూడు, ఇటు చూడు, నిలబడుకో.
ఎనిమిదో బహుమతి 5,000 రూపాయలు కన్స్ట్రక్షన్ కె రమేష్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. సరే, ఎనిమిదో బహుమతి శ్రీ గురప్ప స్వామి ఆశీర్వద ద్వారశీల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ వారు, భాస్కర్ గారు. ఆ యొక్క 10,000 రూపాయల మొత్తాన్ని గౌరవ కీర్తికేశులు బత్తల సోమన్న గారు, కీర్తికేశులు గంగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సోమేశ్వరుడు గారు గౌరవ తాపి మిస్త్రి గారి చేతుల మీదుగా అందజేస్తున్నట్టు గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఓకే.
తాపి మిస్త్రి గారిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు కమిటీ నెంబర్ని గౌరవ చైర్మన్ అయినటువంటి గౌతమ్ శెట్టి శ్రీరాముడు గారి చేతుల మీదుగా సన్మానిస్తున్న గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఓకే.
కన్సలేషన్ బహుమతి దాత అయినటువంటి
లేదు.
గౌరవ శ్రీరెడ్డి సాకేత రాంగోపాల్ రెడ్డి గారు, గాదంశెట్టి రామకృష్ణుడు గారు కన్సలేషన్ బహుమతి దాతలు ముందుకు రావాలా? కె రమేష్ గారు, గార్లదిన్నె 5,000 రూపాయల వారి చేతుల మీదుగా
అన్న.
పట్టుకో పట్టుకో పట్టుకో.
శ్రీరెడ్డి సాకేత్ రాంగోపాల్ రెడ్డి గారు, గాదంశెట్టి రామకృష్ణ గారి చేతుల మీదుగా అందజేస్తున్న గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
ఓకే.
నెక్స్ట్ సన్మానం. గౌరవ సన్మానం జరుగుతుందండి. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
నో.
కమిటీ నెంబర్ అయినటువంటి మార్తల పెద్ద పిల్లాడి గారి సన్మానంలో పాల్గొనాలా?
నా పట్టుకో.
కృషి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్రపడిన మీరు కూడా ముందుకు రావాలా? ఎన్ని జతలు కలవడానికి దృష్టి నిలబడి అంతే. ఎన్ని జతలు కలవడానికి కృషి చేసినటువంటి పెద్దలు మార్తల పెద్దల పిల్లాడి గారికి సన్మానం గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు బిడ్డ.
చూడు చూడు.
Thank you. Okay, ఓకేనా?
యాంకర్ గారిని సత్కరించబోతున్నాము. అందరూ.
ఈ యొక్క కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వహిస్తున్నటువంటి చిరంజీవి గారు కూడా నొస్సం గ్రామ ప్రజలు ఈ యొక్క కమిటీ బృందం వారి చేత సిరి సన్మానం జరుగుతుంది.
అన్న అన్న
గట్టిగా క్లాప్ కొట్టాలా? Thank you.
అన్న అన్న, ఇక్కడ చెప్పు.
ఇక్కడ చూడన్నా సార్, ఇక్కడ చూడు సార్, సార్ సార్ ఇక్కడ చూడు.
రైట్.
రైట్ అయిపోయింది.